హాయ్ అండి, welcome to suvarna vlogs. ఈరోజు మునక్కాయల సాంబార్ అండి. నిన్న మునక్కాయలు తీసుకొచ్చినారు, కట్ చేసి కవర్లో పెట్టి పెట్టానండి. టమాటా తీసుకుంటున్నాను. నిన్న కందికాయలు తెచ్చినారండి ఊరు నుంచి. కొద్దిగా వేస్తానండి ఒలిచేసి. కందికాయలు కడిగి పెట్టుకున్నానండి, కుక్కర్లో పెట్టాలి ఇప్పుడు. అన్నీ వేసి ఒక స్పూన్ నూనె వేసుకుంటానండి, ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటాను, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ పసుపు వేసుకుంటాను. రెండు టమాటాలు కట్ చేసి వేసుకున్నానండి. కుక్కర్ పెట్టేసినానండి. ఒక అరకో బియ్యం నానబెట్టుకుంటున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి మళ్ళీ అన్నం చేస్తానండి. కందిబ్యాళ్ళు ఉడికిపోయినాయండి, మెత్తగా ఉడికిపోయినాయి. చూడండి, పప్పు గిన్నె బాగా ఎనుక్కుంటున్నాను. అన్నం కూడా రైస్ కూడా పెట్టినాను, రైస్ కూడా పెట్టినాను. తిరువాత రెడీ చేసుకున్నానండి. ఒక ఎర్రగడ్డ ఆనియన్ కట్ చేసుకున్నాను, మునక్కాయలు కడిగి పెట్టుకున్నాను, రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను, కరివేపాకు, కందికాయలు కొన్ని ఉడిచినానండి. చూడండి, సాంబార్కి వేద్దామనేసి మునక్కాయల చెట్లు బాగుంటాయండి. చింతపండు కూడా నానబెట్టుకున్నాను, నిమ్మకాయ అంతా. అందరికీ తెలుసు అనుకోండి, కొత్త వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి తెలుసుకుంటారు కదా, అందుకు చేస్తానండి. పాన్ పెట్టుకున్నానండి తిరువాతకి, వేడైంది. నూనె వేసుకుంటున్నానండి. కాగిపోయిందండి నూనె. ఆవాలు వేసుకుంటున్నాను, కొద్దిగా ఉద్దిపప్పు వేసుకుంటున్నాను, జీలకర్ర కొద్దిగా, మెంతులు కొద్దిగా కంపల్సరీ వేసుకుంటానండి సాంబార్కి. వేగిపోయినాయండి మునక్కాయలు, ఆనియన్ వేసుకుంటున్నాను. రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు కొద్దిగా ఫ్రై చేస్తానండి. బాగా వేగిపోయింది చూడండి. ఇప్పుడు రెండు చింతపండు రసం పిండి పెట్టుకున్నాను కదా, అది వేయాలండి. ఒక టూ మినిట్స్ ఉడకాలండి. వేడి పెట్టినాక దాంట్లో సాంబార్ పొడి వేయాలి. సాంబార్ పొడి ఆల్రెడీ తీసి పెట్టుకున్నాను. ఇది కందికాయలు ఉండండి, కొన్ని ఒలుచుకున్నాను. ఆ తిరువాతలు వేయకూడదండి, సాంబార్లో వేసేస్తాను. అవి మాడిపోతాయి, ఒకతర గట్టిగా అయిపోతాయండి తిరువాతలు వేస్తే. మళ్ళీ ఇప్పుడు ఒక విజిల్ పెట్టాలి కాబట్టి తిరువాత వేడైందండి, సాంబార్ పొడి వేసుకోవాలి.
ఒక టూ మినిట్స్ అంతే అండి. సాంబార్లో ఎత్తేసేసుకోవాలి అంతే. ఇంకా ఉడికిపోయిందండి. ఇప్పుడు సాంబార్లో వేసేసేయాలా. దీంట్లో వేసేసుకొని ఒకే ఒక విజిల్ అండి, ఎందుకంటే మునక్కాయ ఉంది కాబట్టి ఎక్కువ ఉడికిపోకూడదు. కొంచెం నీళ్ళు కడిగి కూడా వేసుకుంటున్నామండి. మనం నీళ్ళు సాంబార్కి ఎక్కువ నీళ్ళు ఉంటేనే బాగుంటుంది. కొద్దిగా చూసుకొని వేసుకోవాలండి. మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలా. చూడండి, చాలు ఇంత, నాకైతే ఇంత చాలు. మీకు ఎంత కావాలో అంత చూసుకొని, గట్టిగా కావాలో కొంచెం మీడియం కావాలో చూసుకొని వేసుకోండి. అంతే అండి. సాంబార్ కుక్కర్ పెట్టి ఒకే విజిల్ అండి, జ్ఞాపకం పెట్టుకోండి. లాస్ట్లో దించినా కొత్తిమీర వేస్తానండి. కొత్తిమీర ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను, లాస్ట్లో దించినాక వేస్తాను. చాలా తక్కువకి వచ్చింది కొత్తిమీర. అంతా క్లీన్ చేసి ఇట్లా పెట్టుకున్నానండి. బాక్స్లో గట్టి మూత పెడితే చా బాగుంటుందండి. టిష్యూ పేపర్ అయిపోయిందండి, అందుకే న్యూస్ పేపర్ వేసి పెట్టానండి. వాటర్ ఉంటే ఏదైనా అబ్జర్వ్ చేస్తుంది, బాగుంటుందండి ఫ్రెష్గా. వారమైనా కూడా అట్లే ఉంటుందన్నమాట. చూడండి, బాగా ఉడికిపోయింది. ఒకే విజిల్ పెట్టానండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుంటానండి. ఫస్ట్ వేస్తే ఇది ఉండదండి, ఎందుకో నాకు నచ్చదు. ఇప్పుడు వేస్తే బాగా స్మెల్ బాగుంటుంది, ఘమఘమ ఉంటుంది. ఆ వేడికి ఇదైపోతుంది. అంతే అండి, సాంబార్ రెడీ అయిపోయింది. దీంట్లో వేసుకుంటాను. వేడివేడి సాంబార్, మునక్కాయ సాంబార్ అండి. రైస్ కూడా అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. అంతే అండి. ఇంకా రైసు మునక్కాయ సాంబార్ అండి, వేడి వేడి సాంబారు సూపర్గా ఉంటుందండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి. Happy Sunday.